మన శరీర అవయవాలన్నీ అచేతన స్థితిలోకి, ఈ శరీర అవయవాలు. కానీ మన లోపల అంతరేంద్రియాలు ఉంటాయి, అంటే భావోద్రేకాలు పుట్టే స్థలాలు ఉంటాయి. మన అంతరంగ పురుషుని యొక్క జ్ఞానేంద్రియాలు ఉంటాయి, కర్మేంద్రియాలు ఉంటాయి. వాడు నన్ను అలాగన్నాడు అన్నాం కదా, అన్యాయం చేశాడు, నష్టం చేశాడు, మోసం చేశాడు, దాన్ని మనం క్షమించలేకపోతున్నాం. అప్పుడు మన లోపల ఉన్నటువంటి వాడు వానికి విరోధంగా ఆలోచిస్తుంటారు. నువ్వు నిద్రపోతున్నావు, వాడు అలా చేశాడు, ఇలా చేశాడు, నేను ఎలా చేయాలి, వాడి కీడు ఎలా చేయాలంటే ఏవేవో ఆలోచిస్తూ ఉంటుంది లోపల. అలా ఆలోచించినప్పుడు మనకు తెలియకుండానే మనలో దేవునికి విరోధమైన ఆలోచనలన్నీ పుట్టుకొస్తాయి. అవే పీడకలలా కనపడదు. ఎవడో వచ్చి నిన్ను చంపడానికి వస్తే నువ్వు పరుగు పెడుతున్నట్టు, లేకపోతే నువ్వే చంపడానికి పోయినట్టు, క్రూర మృగాలు దుష్ట మృగాలు నీ మీద దాడి చేసినట్టు, లేకుంటే దయ్యపు శక్తులు వచ్చినట్టు, ఇలాంటివేవో పీడకళ్ళు చెడకళ్ళు వచ్చి ఎందుకు వచ్చినాయి? నువ్వెవరినో క్షమించలా, ఎవరితో సమాధాన పడలా. కాబట్టి నీలో ఉన్న అంతరింద్రియాలు, నీ అంతరంగం పనిచేస్తూ ఉంది నువ్వు నిద్రపోయినప్పుడు కూడా. ఇప్పుడు భక్తుడు అంటాడు, ఉదయాన్నే లేచి ఏ పీడకలైతే వచ్చిందో, ఏ చెడ దర్శనం వచ్చిందో, లేకుంటే ఏ నెమ్మది లేని స్థితి వచ్చిందో, అవి ఎందుకు వచ్చిందో ఆలోచించుకొని ఆ చెడ్డ లక్షణం ఏదైతే దేవునికి విరోధంగా ఉందో దాన్ని చంపాలి. ప్రతి హృదయమున ఉదయమున నా హృదయంలో ఆ రాత్రి ఏవి నా దేవునికి విరోధంగా ఆలోచనలు వచ్చినాయో, తలంపులు వచ్చినాయో, నిర్ణయాలు జరిగినాయో, లేకుంటే దుష్కార్యాలు మన అంతరంగంలో జరిగినాయో వాటిని చంపేయాలి. అంటే అర్థమేమిటి? ప్రభా దీని నుండి నన్ను తిప్పు, నీ తట్టు తిప్పు, ఇది నాకు ఎవరినో క్షమించలేకపోయా, ఎవరితోనో సమాధాన పడలేకపోయా, ఆ విషయంలో నేను సమాధాన పడాలి, క్షమించలేకపోతున్నా, క్షమించడానికి నాకు సహాయం చేయి అని ప్రభు దగ్గర వాటన్నిటినీ సెలవు వేయాలి. అలాగ వేసినప్పుడు దేవుని కృపను పొందుకుంటాం. ఇది కృపను పొందుకునే వారికి ఉండే లక్షణాలు. కాబట్టి ఈ మాటలు మీరు మనసును పెట్టండి. అంశం అయిపోలేదు, ఆలోచన చెప్పాను, మీరు ధ్యానం చేయండి. ప్రభు ఇంకా అనేక విషయాలు బయలుపరుస్తారు. ఆ కృప లేకుండా మనం ప్రార్థన చేయలేం, పాట పాడలేం, దేవుని సన్నిధికి రాలేం, దేవుడు అనే పదాన్ని కూడా పలకలేం. ఆయన కృప లేకపోతే దైవభక్తి ఏమీ చేయలేం. కృప కావాలి అంటే ఈ లక్షణాలు మనం కలిగి ఉండాలి. ఈ లక్షణాలు మనం కలిగి ఉండాలి. ఆయన న్యాయాన్ని ప్రేమించాలి, సత్యాన్ని ప్రేమించాలి, నిర్దోష మార్గంలో వివేకంతో నడవాలి, యథార్థ హృదయంతో నడుచుకోవాలి, దుష్కార్యాన్ని ఉంచుకొనవద్దు, భక్తి మార్గం తొలగిన వారిని అసహించుకోవాలి, అంటనివ్వకూడదు. మూర్ఖ చిత్తుడిని తోలివేయాలి, దౌష్ట్యాన్ని అనుసరించకూడదు, పొరుగు వారిని చాటును దూషించకూడదు, అటువంటి వారిని దూరంగా పెట్టేయాలి. ఆ, అహంకార దృష్టి కలిగి వారిని, గర్వించిన హృదయం గల వారిని సహింపకూడదు. నా నిర్దోష మా మోసం చేయవాడు ఇంట్లో ఉండకూడదు, అబద్ధములాడువాడు కం పట్టణంలో నిలవకూడదు. చివరిగా స్వయం పరీక్ష, స్వీయ పరీక్ష ప్రతిరోజు చేసుకోవాలి. పౌలు భక్తుడు ఏమంటాడు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనంలో, నాయందు నాకే దోషము ఎలా తెలిసింది దానికి? ప్రతిరోజు ఉదయాన్నే పరీక్షించుకో. మనం కూడా అలా పరీక్షించుకుందాం, ప్రభు దగ్గరికి వెళదాం, ఆ కృప కొరకు వేడుకుందాం, దేవుని చిత్తానుసారులైన మనుషులుగా మనం మార్చబడదాం దావీదు వలె. అటు ధన్యత దేవుడు మనకందరికీ దయ చేయునుగాక. దేవుడు ఈ మాటలు మన వెనుకళ్ళు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థన చేయండి. ప్రేరేపించబడిన వారు ఒక్కొక్కరు బిగ్గరగా ప్రార్థన చేయండి. అలాగే ఒకరో ఇద్దరు ఉండి ప్రార్థన చేస్తూ ఉండగా మిగిలిన వారు అందరూ వెళ్ళి భోజనం చేసి వచ్చేయండి. రెండు అవుతుంది, ఒకటి యాభై అయింది. పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు.